పలికేను గంగదాసు విషయాలు బందీ చేయండి. ఈ విషయాలున్నాయి. విషయాలంటే శబ్దము, స్పర్శం, రూపం, రసం, గంధము, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, అతరం, ఇవన్నీ విషయాలే. ఈ విషయాలే జీవుణ్ణి ఏడిపిస్తున్నాయి. ఇంకా ఇంక ఎవరు ఏడిపించేటోళ్ళు లేవు. నీ కర్మాలే నిన్ను ఏడిపిస్తున్నాయి. ఇంకా ఓడు ఏడిపించలేదు. కోరిక నిలుపు సుఖము, దుఃఖాలు దూరలేవు. నువ్వు కోరిక పెట్టుకున్నావు సుఖం కావాలా, సుఖం కావాలని, కానీ దుఃఖాలు దూరతలేవు. ఎందుకు దూరతలేవు? నీ కర్మాలు శుద్ధం లేవు కాబట్టి దుఃఖాలు దూరతలేవు. అందుకు ఇప్పుడు మనము పుట్టినప్పుడు లేదా దేవుని రూపంగా ఈ భూమి మీద వచ్చినాం. చిన్న పిల్లడు ఉంటాడు, పుట్టినప్పుడు దేవుని రూపంగా భూమి మీద వచ్చిండు. అందులో ఏం కల్చం లేకుండా, నీది నాది భేదం లేకుండా, నాది ఈ కులం ఆ కులం లేకుండా, ఈ దేవుడు ఆ దేవుడు లేకుండా, ఈ మతం ఆ మతం లేకుండా, ఈ ధర్మం ఆ ధర్మం లేకుండా, ఏం లేకుండా శుద్ధంగా దేవుని రూపంతోని భూమి మీద వచ్చిండు. మరి ఎట్లెట్లా పెరుగుతావు అంటే అట్లట్లా ఇవన్నీ మాలాలన్నీ పెట్టుకున్నాడు. పెరుగుతా పోయిండు. అట్లట్లా కామము, క్రోధము, లోభము, మోహం, మదం, మత్సరం, అహంకారం, నువ్వు నేను, రాగాలు ఇవన్నీ పెట్టుకున్నాడు. మరి గురి దగ్గరికి పోయినప్పుడు గురు అవన్నీ తీపిస్తున్నాడు. మళ్ళా గురు దగ్గరికి పోతున్నావు, ఎందుకోసానికి పోతున్నావు? మొదటి రూపంకు రాతందుకే పోతున్నావు. మరి గురువు దగ్గరికి పోయి మొదటి రూపం రాలే, మరి ఇది ఏం లాభం ఉన్నాయి మరి? గురు ఏం చెప్తున్నారు? కామంది, క్రోధంది, లోభం, మోహం, మదం, ఇవన్నీ పొట్టులే, ఇవన్నీ తీసి పారి. మరి తీసి పారినేసినప్పుడే కదా నీదేమన్నా కళ్యాణం కావాలా? అవు, గురు అడుగుతున్నదేమి? నీ తనువు మనసు అర్పణం చెయ్యు. అవు, అర్థం చేసిన మాత్రాన, అన్న మాత్రాన అయిందా? నిజంగా అర్పణం కావాలి. తను అన్నప్పుడు తనువు మూడు దోషాలు దూరం కావాలా. మనసు అర్పణం అయిందంటే మనసుకి నాలుగు దోషాలు దూరం కావాలా. వాచేది మూడు దోషాలు, మాచేది కూడా వాచే దోషాలు దూరం కావాలి. అప్పుడు అవి అర్పణం అయినట్ల గురుకు. కానీ నువ్వు నోటితో అర్పణం చేసిన అంటే అట్లా కాదు. అందుకు ఇట్లనేనట.
లక్ష్మీ పార్వతి సరస్వతి, లక్ష్మీ పార్వతి సరస్వతి, వీళ్ళు ముగ్గురు భార్యలు. వాళ్ళు నేను పెద్ద నేను పెద్ద అనుకుంటా జగడలు చేసిందట. లక్ష్మి అంటదట నేను పెద్ద, సరస్వతి అంటదట నేను పెద్ద, పార్వతి అంటదట నేను పెద్ద. ఇక అంత్యాలకు నారదుడు నారాయణ నారాయణ అనుకుంటా ఆడికి వాయా. అరే ఎందుకు జగడలు చేస్తున్నారు, మీకేమైంది? లే నారదా నువ్వే చెప్పాను వచ్చా, మా ముగ్గుట్ల పెద్ద ఓటు. ఇక ఓలని అంటాడు. ఇక ఓలనన్నా కోపమే. అట్లా కాదనవచ్చా, నా పని చేసిచ్చిన వాళ్ళు పెద్ద. ఏం పని? ఇవో శనగలు ఉన్నాయనవచ్చా, ఈ శనగలు ఉడకబెట్టించిన వాళ్ళు పెద్దగా. ఏ నేను ఉడకబెట్టిస్తా, నేను ఉడకబెట్టిస్తా, అవి ఉక్కు శనగలు. దోశట్ల పట్టాల గుచ్చా, ఉక్కు శనగలు అలా ఉడుకుతా వచ్చా, నువ్వు ఏ అలా ఉడుకుతా వాళ్ళని ఉడకబెట్టిన వాళ్ళు ఉన్నాను వచ్చా, మరి నేను ఉడకబెట్టుకొని తెస్తాను బట్టి. అప్పుడు భూలోకం వచ్చిండు సతీ అనే దగ్గర అవి శనగలు ఉడకబెట్టుకొని ఒక్కొక్కటి ఒకటి తినుకుంటా మరి వాళ్ళ దగ్గరికి పోయిండు. ఇక చూడంట, నువ్వు తింటుడు, దానికి ఇచ్చా దీనికి ఇచ్చా దీనికి. వాళ్ళ జగడలు ఎక్కడ పోయినావు? ఇక వాళ్ళల్లో ఇడిచన తయారైంది. మేమింత దేవుళ్ళ పిల్లల నుండి మా పని ఇదే, భూలోకంలో బోళ్ళ ఇంత మాకంటే సామర్థ్యం గల వారు దాని అందులో ఇడిచని పుట్టింది. వాళ్ళ ఓళ్ళ చెప్పు, అరే భూలోకంలో సత్య అనే ఆమె ఉన్నది, ఆమె నాకు ఉడకబెట్టించింది. ఇక వీళ్ళేం చేశాను నారదుడు వాయేగా, వీళ్ళగా జగడలు ఎక్కడ పోయినావు, వీళ్ళేం విచారం చేసి లేనవట మన మొగళ్ళతోని దాన్ని మానభంగం చేపిద్దామన్నమాట. వీళ్ళైతే ఇనున్నలేం కాకతది. మన మొగళ్ళతోని సతీ అనసూయది మానభంగం చేపిద్దామన్నమాట. ఖాళీగా వారి ఈ జడలన్నీ ఇరబోసా కింద పడుతున్నది బోలింటాలు. ఇక బ్రహ్మ విష్ణు మహేశ్వర వచ్చా, అరే మీకేమైంది ఏమైంది? లే అంటే మా పని చేయబడతాయి మీరు ఏం పని లే, ముందు నాకు చేతుల చేసి నాకు అది ఇస్తే ఇచ్చేయి. ఏం లేదంటే సతీ అనసూయ దగ్గరికి పోయి మానభంగం చేసిరండి. మాట ఇచ్చింది ఇక, వెళ్ళింది ఇక. ఇక అదిగా బ్రాహ్మణులు వేషం వేసుకున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ బ్రాహ్మణులు వేషం వేసుకొని పాయ అనసూయ దగ్గరికి భిక్షాందే అని లేవయ్యా. అది అప్పుడు పిండి వేస్తున్నాం. పిండు ముందు మన కాలం అప్పుడు పిండి దానం చేస్తుండే. అయితే పిండి చేస్తుండే. అట్లే అనమాట, నాకు అన్నం చేసి పెట్టాలా, మీ చేత తినేది ఉన్నది. కానీ అనబట్టి ఇప్పుడు అంత చేస్తున్నా, అంతగా ఐదాగా కూర్చుంది అంటే అట్లా కాదనబట్టి నువ్వు పుట్టింది పుట్టినట్లయి మాకు అంత చేసి పెట్టాలి, అయితే మేము తింటాం, లేకుంటే తినం. సరే అనబట్టి ఏం పర్వాలేదు అనబట్టి అప్పుడు కమండలకి నీళ్ళు తీసింది, తల్లిచ్చింది వాళ్ళ మీద, చిన్న పిల్లగాళ్ళు అయిపోయింది వాళ్ళు. మరి నిజమే, మరి యవనస్తులు చిన్న పిల్లగాళ్ళు అవుతారా? అప్పటికప్పుడు అవుతారా? చిన్న పిల్లగాళ్ళు అప్పటికప్పుడు యవనస్తులు కాదు, యవనస్తులు అప్పటికప్పుడు చిన్న పిల్లలు కాదు, ముసలోళ్ళు కాదు. దీని అర్థం ఎట్లా అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరు అనే వాళ్ళు ఇది శిష్యులు. శిష్యులు. సతీ అనసూయ అనేది గురువు. గురువు కమండలకి నీళ్ళు చల్లింది కదా, అది మంత్ర ఉపదేశం చేసుడు. అప్పుడు చిన్న పిల్లలు చేసినంటే మొదటి రూపంగా తెచ్చింది వాళ్ళు. అప్పుడు చెప్పిన కదా, భూమి మీద వచ్చినప్పుడు ఏ కల్చం లేకుండా దేవుని రూపంగా వచ్చినాం. మనం అందరం వచ్చినాం, మనం అందరం వచ్చినాం కదా. ఏ కల్చం లేకుండా, మలం లేకుండా, ఏం లేకుండా శుద్ధమై వచ్చినాం. ఇక ఇవన్నీ రంగులు ఎక్కించుకున్నా కదా, ఇక గురు దగ్గరికి వచ్చి ఆ రంగులన్నీ తీపిస్తాడు. మళ్ళీ చిన్న పిల్లల్ని మాదిరిగా చేస్తాడు. అది సతీ అనసూయాలని పిల్లల్ని చేసేది అర్థమే, వాళ్ళని మన విషయ వికారాలన్నీ దూరం చేసి చేపించినాం. అట్లా దాన్ని అర్థం.